హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పుదీనా చెట్నీ అయితే చేస్తున్నా అండి. పుదీనా నిల్వ పచ్చడి. ఇది వచ్చేసేసి పుదీనా చూడండి ఎంత లేతగా ఉందో, లేతగా ఉంది ఇంకా అండ్ ఫ్రెష్గా కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. ఈ పుదీనాతో నేను ఎండుమిరపకాయలు వేసి చట్నీ అయితే చేస్తున్నా అండి. నిల్వ ఉండే చట్నీ అనమాట ఇది, ఊరగాయ పచ్చడి. ముందుగా అయితే పుదీనా క్లీన్ చేయటాకని చెప్పేసి నేనైతే ఇట్లా అయితే తీసుకున్నా అండి. నేను ఒక ఆరు కట్టలు అయితే తీసుకున్నాను, ఇంకా తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఆరు కట్టలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఒక బకెట్లో అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ముందుగానే కడిగేసేసేసి మనం ఆరబెట్టుకొని ఒలుచుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను పుదీనా గుంజుదామని చెప్పేసి. ఇసుక మట్టి అది కూడా ఉంటుంది కదండి, మనమైతే ఇలా గుంజామనుకోండి రెండు మూడు తడవలుగా అయితే మనకి ఇసుక మట్టి అనేది మొత్తం పోయి క్లీన్గా ఉంటుంది. ఇట్లా గుంజుకోవాలి. పుదీనా ఇలా కడిగిన తర్వాత జల్లిబుట్ట అయితే వేసుకోవాలండి. జల్లిబుట్ట అంటే పప్పు వడేసే బుట్ట అయితే ఉంటుంది కదా, ఇక దాంట్లో అయితే వేసామంటే నీళ్ళన్నీ వడిలిపోతాయి మనకి. చక్కగా ఒక అరగంట ఆగామంటే చక్కగా మనకి ఆరిపోయిద్ది ఆకు కూడా. తర్వాత మనం ఆకు అయితే క్లీన్ చేసుకోవచ్చు, కోసుకోవచ్చు అనమాట. ఈ రకంగా నేను జల్లిబుట్టలు అయితే వేసేసుకున్నా అండి. కొంచెం ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకున్నాను, ఆరిపోయిద్ది అని చెప్పేసి. నీళ్ళు కూడా చిన్నగా వడిలిపోతాయి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక అరగంట తర్వాత నేను ఇట్లా పుదీనా అయితే కోసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, కడిగిన తర్వాత ఇంకా ఫ్రెష్గా వచ్చిందండి, బాగుంది. ఇట్లా అయితే నేను పుదీనా అయితే ఒలిసేసి ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలతో అయితే చేస్తున్నాను చెప్పా కదా, ఎండుమిరపకాయలు అయితే కావాలి. ఇంకా వచ్చేసి ఒక గిన్నెలో వచ్చేసి ఒక నేను తీసుకున్న పుదీనాకి తగ్గట్టుగా, అంటే ఎండుమిరపకాయలకు కూడా తగ్గట్టుగా నేను కొంచెం చింతపండు అయితే వేడి నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అంటే పుదీనాకి మనం ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా మనము ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అవి అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి ఒక పొయ్యి మీద. ఒక పొయ్యి మీద అయితే చింతపండు అయితే ఇట్లా ఉడుకుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు అయితే సన్నని సెగ మీద ఫ్రై చేసుకోవాలండి. మనకి లోపల నుంచి మనకి ఎండుమిరపకాయ అనేది వేగితే బాగుంటుంది. కొంచెం ధనియాలు ఒక స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేగుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక అర స్పూన్ వచ్చేసేసి ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవైతే వేగిన తర్వాత కొన్ని మెంతులు అయితే వేసుకోవాలన్నమాట. మెంతులు వచ్చేసి ఒక ఇరవై గింజల వరకు అయితే బాగుంటుందండి. అంటే మనం తీసుకున్న ఆకుని బట్టి ఇట్లా మనం వేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. చూడండి మనకి ఇట్లా ఫ్రై అయినాయి కదా, మిక్సీ జార్లు అయితే వేసుకున్నాను. ఇవైతే చల్లారాలి. ఈ చల్లారే లోపు నేను పుదీనా అయితే ఫ్రై చేసుకుంటాను. చూడండి పుదీనా ఆకైతే తీసుకుంటున్నాను. బాండీలో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. పుదీనా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పుదీనా వచ్చేసి ఫ్రై చేసేటప్పుడు మనం సాల్ట్ అయితే అసలు వేయకూడదండి, ముట్టితే మనము ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసామంటే మళ్ళీ వాటర్ వచ్చిద్ది, మళ్ళీ మనకి టైం అనేది చాలా టైం పట్టిద్ది. మనము ఉప్పు అయితే వేయకోకుండా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే మనకి ఆకులోనే కొంచెం వాటర్ అయితే ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఇట్లా డ్రైగా అయితే ఉంటుంది. ఈ డ్రైగా అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇదైతే చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారే లోపల మనము మిక్సీ జార్లో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకొని ఎండుమిరపకాయలు అయితే వేపు పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసేసుకొని పొడి అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లో అయితే పొడి ఎలా చేసుకోవాలండి. మనం ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అయితే వేపుకున్న పొడి అయితే ఇలా చేసుకున్నాను. తర్వాత మనము ముందుగానే ఉడకపెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలి. చూడండి, చింతపండు అయితే వేసుకుంటున్నాను. మనకి తినే పులుపుని బట్టి, కారాన్ని బట్టి ఇవన్నీ చూసుకొని వేసుకోవాలి. ఇట్లా చింతపండు అయితే వేసిన తర్వాత మనకి చల్లారిపోయిన పుదీనా ఆకు అయితే ఉంది కదా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకు చల్లారిపోయింది. అది వేడి తగ్గిన తర్వాత మనమైతే మిక్సీ జార్లో వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు పుదీనా అయితే మిక్సీ గ్రైండర్ అయితే వేసుకున్నాము. ఇట్లా అయితే ఉంది చట్నీ అయితే. చూడండి ఎంత బాగుందో. మనకైతే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదు చట్నీ అనేది, మనకు కొంచెం ఇట్లా ఉంటేనే బాగుంటుంది. మనకి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా దేనికైనా సరే బాగుంటుంది. కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసేసేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇక తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు తాలింపు దినుసులు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తాలింపు మనం చట్నీలో వేసుకొని కలుపుకోవటమే అండి, చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట ఉన్నా కానీ ఒక నెల రోజుల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల వరకు కన్ఫామ్గా ఉంటుంది. ఈ చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ చేసుకున్నామంటే మనకి చాలా రోజులు అయితే ఉంటుంది. నేనైతే ఆరు కట్టల వరకే తీసుకున్నాను పుదీనా అయితే. ఈ చట్నీ నిలవ కూడా ఉంటుందండి, కాబట్టి మనము ఎండుమిరపకాయలతో చేసాం కాబట్టి ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. గోంగూర పచ్చడిలోనే మనకి ఈ చట్నీ అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే subscribe చేసి సపోర్ట్ చేయండి అండి. బాయ్ అండి, బాయ్.